వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి డైరెక్ట్ పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాను. కస్టమర్ సార్ని ఎక్కించుకున్న. డ్రాప్ లొకేషన్ 7 కిలోమీటర్ చూపిస్తుంది. నియర్ బై అమీర్పేట అయితే చూపిస్తుంది. కస్టమర్స్ అని పిక్ చేసుకున్న డైరెక్ట్ డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నా. యాక్చువల్లీ ఇంతకు ముందు ఒక కస్టమర్ వచ్చారు. ఆ కస్టమర్ ఎగ్గానే నాకైతే కంగారు పెడుతున్నారు, అన్న వేగంగా పోనీ వేగంగా పోనీ అంటున్నారు. యాక్చువల్లీ అప్పటికే నా వెహికల్ స్పీడ్ వచ్చేసరికి 50 వెళ్తుంది. నేను చెప్పాను, అన్న వెహికల్ 50 వెళ్తుంది కదా అన్న అంటే, లేదన్న ఈ స్పీడ్ సరిపోదు ఇంకా స్పీడ్ పెంచు అన్నారు. యాక్చువల్లీ స్పీడ్ పెంచాలంటే రోడ్ ఖాళీగా ఉండాలి కదా. రోడ్ అంత ట్రాఫిక్ ఉన్నప్పుడు స్పీడ్ ఎలా పెంచగలను? ఒకవైపు నుంచి వర్షం పడుతూ ఉంది. ఈ వర్షంలో నా బైక్ స్కిడ్ అయి నా మూతి పళ్ళు పగిలిపోతాయేమో నా భయం నాది. ఇలా ఉంటాయి. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చి ట్రిప్ అనేది ఎండ్ చేసిన 76 రూపీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ రైడ్ కోసం మళ్ళీ వెయిట్ చేసిన. ఇప్పటి వరకు 400 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఈ రైడ్లో 70 రూపీస్ మనకు వచ్చాయి. మనం ట్రావెల్ చేసింది 7 కిలోమీటర్, అంటే పర్ కిలోమీటర్కి 10 రూపీస్ వచ్చినట్టే. నెక్స్ట్ రైడ్ కూడా యాక్సెప్ట్ చేశాను. పికప్ లొకేషన్ కూడా పక్కనే ఉంది. పికప్ లొకేషన్కి రాగానే అరైవ్డ్ అని ట్యాప్ చేసా. కస్టమర్కి కాల్ చేస్తే కస్టమర్ పక్కనే ఉన్నారు. కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకున్న ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. యాక్చువల్లీ పికప్ లొకేషన్కి రాగానే కస్టమర్ దొరికితే చాలా హ్యాపీగా ఉంటుంది. సమ్ టైమ్స్ కస్టమర్స్ పికప్ లొకేషన్లో ఉండరు. అక్కడికి రా ఇక్కడ రా అని చెప్పి మనల్ని పిచ్చుకొక్కలా అటు ఇటు తిప్పుతూ ఉంటారు. అప్పుడు అనిపిస్తుంది ఎందుకురా ఈ బైక్ టాక్సీలోకి వచ్చాను, ఎక్కడైనా చక్కగా జాబ్ చేసుకుంటే బాగుంటుంది కదా, చిన్నప్పుడు మా నాన్న చెప్పినట్టుగా చదువుకుంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకోసమని ఇప్పటికీ మించిపోయింది లేదు. చదువుకునే వాళ్ళు మంచిగా చదువుకోండి, నాలా ఇన్ని తిప్పలు పడకండి డబ్బుల కోసం. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చాను. ట్రిప్ అనేది ఎండ్ చేసిన 33 రూపీస్ అయితే వచ్చినాయి. ఆ రైడ్ ఫినిష్ చేసిన వెంటనే ఇంకొక రైడ్ అయితే వచ్చింది. ఆ రైడ్ కూడా డ్రాప్ లొకేషన్కి వచ్చి ఫినిష్ చేసిన 109 రూపీస్ అయితే చూపిస్తుంది. కస్టమర్ సార్ దగ్గర 109 రూపీస్ కలెక్ట్ చేసుకున్నా. మళ్ళీ వెంటనే ప్యాకేజ్ అయితే పడింది. ప్యాకేజ్ కాబట్టి మనమే ఇంటికి వెళ్ళి ఐటమ్ అయితే పిక్ చేసుకోవాలి. ఆ కస్టమర్కి కాల్ చేస్తే 5వ ఫ్లోర్ రమ్మన్నాడు. 5వ ఫ్లోర్ వెళ్ళి ఐటమ్ అయితే పిక్ చేసుకున్నా. డైరెక్ట్ కస్టమర్ లొకేషన్కి వచ్చి ఐటమ్ అయితే డెలివరీ చేశాను. ఇప్పటి వరకు 636 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఈ వర్షంలో ఒక 15 నిమిషాలు తడిచి తడిచి ముద్దయిన తర్వాత ఒక పార్సల్ ఆర్డర్ అయితే వచ్చింది. ఆ ఆర్డర్ రాగానే నేనైతే యాక్సెప్ట్ చేశాను. పికప్ లొకేషన్కి వచ్చి పార్సల్ అయితే పిక్ చేసుకున్నాను. పిక్ చేసుకుని దానికి ఒక ఫోటో అయితే తీసుకున్నా. ఫోటో తీసుకుని ఆర్డర్ పిక్డ్ అని చెప్పి ఇలా రైట్కి స్వైప్ చేసిన తర్వాత ఓటీపీ అడిగింది. కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ స్టార్ట్ చేసిన. ఇప్పుడు నావిగేషన్ చూద్దాం. వావ్, 9.1 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఈ ఆర్డర్ ఉంటుండగానే ఇంకొక ఆర్డర్ అయితే వచ్చింది. ఆ ఆర్డర్ని కూడా యాక్సెప్ట్ చేసిన. డ్రాప్ లొకేషన్ కూడా అటువైపే. ఇప్పుడు ఈ పికప్ లొకేషన్కి అయితే వెళ్దాం. డబల్ ధమాకా, ఒకే దెబ్బకు రెండు పెట్టెలు. సో పార్సల్ డెలివరీ తీసుకున్నాం, దాంతో పాటుగా బైక్ ఆర్డర్ కూడా తీసుకున్నాం. పికప్ లొకేషన్కి వచ్చి సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన. ఇక్కడ నుండి 9.1 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఫస్ట్ కస్టమర్ సార్ని డ్రాప్ చేశాక మన దగ్గర ఉండే పార్సల్ని తర్వాత అయితే డెలివరీ చేద్దాం. ఈ 9.1 కిలోమీటర్లు ట్రావెల్ చేయడానికి 22 నిమిషాలు అయితే చూపిస్తుంది. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చి ట్రిప్ అనేది ఎండ్ చేస్తున్నా. ఇప్పుడు చూద్దాం ఎంత ఎర్నింగ్స్ వస్తాయి అనేది. 125 రూపీస్ అయితే బిల్లింగ్ అమౌంట్ అయితే చూపించింది. నెక్స్ట్ ఇప్పుడు మనం పార్సల్ డెలివరీకి అయితే వెళ్ళిపోవాలి. మ్యాప్ ఓపెన్ చేద్దాం. వావ్, పక్కనే ఉంది కదా 4.2 కిలోమీటర్. డైరెక్ట్ 4.2 కిలోమీటర్ వెళ్ళి మన దగ్గర ఉండే పార్సల్ని డెలివరీ చేద్దాం. డెలివరీ అయితే చేస్తాను. ఇప్పుడు అమౌంట్ అయితే తీసేసుకుందాం. 122 రూపీస్ కస్టమర్ సార్ దగ్గర తీసుకున్న. టోటల్గా నాకు ఈ రెండు రైడ్లకి 217 రూపాయల ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఒకటి పార్సల్ డెలివరీ, ఇంకొకటి బైక్ ట్యాక్సీ. ఈ రెండు రైడ్స్కి కలిపి నేను ట్రావెల్ చేసిన జస్ట్ 10 కిలోమీటర్లు మాత్రమే. 10 కిలోమీటర్కి 217 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వచ్చాయి.